భగవంతుడి మీద భారం వేయటానికి మీరు భగవంతుడిని అడిగి విడిపోలేదు కదా, మీకు మీరే విడిపోయారు.
అదేనమ్మా వీళ్ళు చేసిన పొరపాటు. అమ్మా, మీరు పెద్ద మనసు చేసుకుని ఈ దంపతుల్ని కలిపితే ఆ పుణ్యం ఊరికే పోదు.
పుణ్యం కోసం కాదు గాని అది నా బాధ్యత. ఎందుకనగా ఈ జయకుమారి నా కార్యదర్శనము చేయు మనిషి, అలాగే అతను మా మున్సిపాలిటీ కాంట్రాక్టరు. వీళ్ళిద్దరూ నా మనుషులే కదా.
అవునమ్మా.
నేను వయసున్న మనిషిగా వీరిని,
వయసున్న మనిషి కాదు మేడం, మనసున్న మనిషిగా.
అదే మనసున్న మనిషిగా వీరిద్దరిని కలపడానికి నా యత్నం నేను చేస్తాను. దానికి టైం రావాలి కదా.
చీ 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 చీ. ఊళ్ళో ఉన్న మట్టి అంతా ఈ మెట్లకే ఉంది.
ఏమిటి బావా మెట్లు నువ్వు కడుగుతున్నావు?
నేను కాకపోతే నువ్వు కడుగుతావా? అసలు ఇంటి ఓనర్గా నువ్వే కడగాలి, కానీ నీ బాడీ బెండ్ కాదు కాబట్టి నేనే కడుక్కుంటున్నాను.
అసలు నువ్వెందుకు శ్రమపడ్డావు? రూపాయో 2 రూపాయలు పారేస్తే పని మనిషి కడుగుతుందిగా.
రూపాయి 2 రూపాయలే కాదు, ఎక్స్ట్రా ఇంకో పావలా ఇస్తే నా ఒళ్ళుతో సహా కడిగేస్తుంది. ఇదిగో రూపాయి అంటే మాటలా, 4 పావలాలు 100 పైసలు. మీ ఆడవాళ్ళంటేనే దుబారా ఎక్కువ. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఒంటికి ఆరోగ్యం, ఇంటికి పొదుపు. అసలు గాంధీ గారు ఏం చెప్పారు? ఎవడి పని వాడు చేసుకోమని చెప్పారు. జై గాంధీ.
అయ్యో అయ్యో అయ్యో, బావా బావా!
ఈ మాత్రం దెబ్బకి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి ఇంత హడావిడి చేయాలా? ఈ హాస్పిటల్ గురించి నీకు తెలియదే. తలకాయ నొప్పికి టాబ్లెట్ ఇచ్చి ఫీజు కింద మన ఆస్తి అంతా రాయించేసుకుంటారు.
నాకేం తెలుసురా, తలకు దెబ్బ తగిలి స్పృహ కోల్పోతివి. కాళ్ళు చేతులాడక ఈ హాస్పిటల్కి తీసుకొచ్చాం.
అయినా ప్రాణం మీదకి వచ్చినప్పుడు డబ్బు కోసం చూసుకుంటే ఎలా బావా?
నువ్వుండు.
కాంట్రాక్ట్ వరప్రసాద్ ఎక్స్రే తయారైనదా?
అయింది మేడం. నాకు తెలిసినంత వరకు అతని మెదడుకి ఏమీ ప్రమాదం లేదండి.
ఐసి. బ్రెయిన్ ట్యూమర్ ఉన్న పేషెంట్ ఎక్స్రే మీ దగ్గర ఏదైనా ఉన్నదా?
ఎందుకు లేదండి,
ఆ ఎక్స్రే నాకు ఇస్తారా?
ఇస్తారు మేడం.
ఇది బ్రెయిన్ ట్యూమర్ తో చచ్చిపోయిన ఆ పేషెంట్ ఎక్స్రే కదూ?
అవును మేడం.
వరప్రసాద్ ఎక్స్రే ఎక్కడున్నది? Very good. మీరు నాకు అపకారం చెయ్యాలి.
అపకారమా?
అదే హెల్ప్ చెయ్యాలి.
దాన్ని ఉపకారం అంటారు మేడం. ఏం చేయాలో చెప్పండి.
ఏమీ లేదు, ఇది వరప్రసాద్ ఎక్స్రే అని చెప్పి డాక్టర్ గారికి ఇవ్వాలి.
మేడం, ఎందుకు మీరు ఈ మోసం చేస్తున్నారు?
మీ అమ్మని నాన్నని కలపాలని. ఏం వాళ్ళు కలవడం నీకు ఇష్టం లేదా?
ఎందుకు లేదు, ఇష్టమే. మరి మా స్కూల్లో పేరెంట్స్ డే జరిగింది కదా, అప్పుడు మా డాడీని తీసుకురాలేదని మా క్లాస్ టీచరు చాలా అవమానించింది.
అందుకే ఇలాంటి అవమానాలు జరగకుండా ఉండాలంటే మీ అమ్మని నాన్నని కలపాలి. అందుకు నువ్వేం చేయాలో తెలుసా?
చెప్పండి మేడం.
మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు బాబు. ఒకసారి పేషెంట్ అలా బయటికి తీసుకెళ్తారా?
అలాగండి. ఏం పర్లేదు, మీరు చెప్పండి.
మీరు ఇవాళ మెట్లు మించి పడడం చాలా మంచిదైందండి.
మెట్లు మించి పడడం మంచిదైందా? అంటే ఫీజు కొట్టేద్దామనే?
కాదు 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 కాదు, మీరు మెట్లు మించి పడకపోతే ఈ ఎక్స్రే తీయించుండేవారు కాదు. ఈ ఎక్స్రే తీయించకపోతే మీకు జబ్బున్న విషయం బయట పడేది కాదు.
జబ్బేమిటండి?
మీకు చాలా కాలం నుంచి బ్రెయిన్ ట్యూమర్ ఉంది. మీరు ఇంక 24 గంటల కంటే బ్రతకడం కష్టం.
అయ్యో భగవంతుడు ఎంత అన్యాయం చేస్తున్నాడు రా.
చూడండమ్మా, మీరేం కంగారు పడక్కర్లేదు. 24 గంటలు ఆపరేషన్ చేస్తే తప్పకుండా బ్రతుకుతాడు. కాకపోతే ఆపరేషన్ చేయడానికి 1,00,000 రూపాయలు ఫీజు అవుతుంది.
1,00,000 రూపాయలా?
అవును, 24 గంటలాగా ఆపరేషన్ చేయించుకోకపోతే నువ్వు చచ్చిపోతావు. ఆలోచించుకో.
ఇప్పుడు నీ వయసు 25. ఆపరేషన్ చేయించుకుంటే కనీసం 45 సంవత్సరాలు బ్రతుకుతావు. ఏడాదికి 1,00,000 రూపాయలు సంపాదించిన 45 లక్షలు సంపాదిస్తావు. Thanks. ఇస్తాను, వెంటనే ఆపరేషన్కి ఏర్పాటు చేయించండి.
ఒరే, 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తెస్తావురా?
ఇంతకాలం నన్ను పిసినారి వెధవా పిసినారి వెధవా అని మీరు తిట్టారు కదా, ఇప్పుడు నేను పిసినారితనం చేయటం వల్లే కదా 1,00,000 రూపాయలు దాచుకోగలిగాను. అవి ఇప్పుడు నా బ్రతుకు పనికొస్తున్నాయి. వెంటనే వెళ్ళి డబ్బులు పట్టుకొస్తాను.
నో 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 నో, మీరు ఎక్కడ కదలకూడదు. మీరు ఇమీడియట్ గా మా హాస్పిటల్ జాయిన్ అవ్వాలి.
ఇప్పుడు ఎలాగండి మేనేజర్ గారు, మీరు ఏమీ అనుకోకుండా ఆ షావుకారు మునుసామిని తీసుకొస్తారా? నేను 1,00,000 రూపాయలు వాడికి వడ్డీకి ఇచ్చానండి. అలాగే.
ఏమిటండి మీరనేది?
అవునమ్మా, నేను ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తున్నాను.
జయ, నువ్వేం దిగులు పడకమ్మా. ఆపరేషన్ చేస్తే భయం లేదని డాక్టర్ చెప్పారు.
అసలు మీ దిష్టి తగలటం వల్లే నా 1,00,000 రూపాయలకి కాళ్ళు వచ్చాయి.
కాళ్ళేం కర్మ, రెక్కలే వచ్చాయి.
అంటే
అంటే అతనే చెబుతాడు.
ఇదేమిటి మునుసామిని తీసుకురమ్మంటే వాళ్ళ కొడుకుని తీసుకొచ్చారు?
మా నాన్న చనిపోయాడండి.
పోతే పోయాడు గాని మీ నాన్నకు నేను 1,00,000 రూపాయలు అప్పుగా ఇచ్చాను, అది వెంటనే పట్టరా, నేను తలకు ఆపరేషన్ చేయించుకోవాలి.
మా నాన్న పోయింది నేనే కదండి. ఆస్తులు అప్పులు లెక్క చూసుకునేసరికి ఎంత లేదన్నా 10 రోజులు పడుతుంది. పైగా నా దగ్గర 10 పైసలు కూడా లేవండి. వస్తానండి.
అమ్మయ్యా, నువ్వు బతికే ఉన్నావా? లేకపోతే కమిషనర్ గారి బొకే నీకు పంపినట్టు తెలిసేది కాదు పాపం.
అబ్బా, చలి పడుతుంటే దుప్పటి కప్పుకు పడుకున్నానండి. అయినా చస్తావు చస్తావు అని ప్రతిసారి గుర్తు చేసి ఎందుకండి చంపుతారు నన్ను?
ఆ బుక్కే తెచ్చే బదులు ఏ పళ్ళో బిర్యానో తెస్తే హాయిగా తినేవాణ్ణిగా.
అబ్బా, నువ్వు ఊరుకోరా.
చూసావా అప్పారావు, ఈయన మీద అభిమానం కొద్దీ కమిషనర్ గారు మార్కెట్ కాంట్రాక్ట్ రేటు 1,00,000 రూపాయల నుంచి 50,000కి తగ్గించారు.
అవును, ఈసారి కూడా కాంట్రాక్ట్ ఈయనకే వస్తే 50,000కు పైనే మిగిలేది.
ఏం మిగులుతుంది రేపు ఈ పాటికి?
వీల్లేదు, ఈ కాంట్రాక్ట్ నేనే సంపాదిస్తాను. ఆ 1,00,000 రూపాయలు నావే.
చూసారా, క్షణ క్షణానికి ఎలా పెరిగిపోతుందో చూడండి. ఆ లోకంలో 1,00,000 రూపాయల కాంట్రాక్ట్ చేస్తాడు.
అప్పారావు, నువ్వు నోర్మి, నువ్వు నోర్మి.
ఆవేశపడకు నాయన, ఆవేశపడకు. ఆవేశపడి అరగంట అరగంట ఆయుష్ తగ్గించేసుకుంటున్నావు.
అడుగుని.
వరప్రసాద్,
నిన్ను ఇంకా సత్యదేవత కౌగులించుకోలేదన్నమాట.
సత్యదేవత కాదే, మృత్యుదేవత. లోభి ఖర్చు ఎక్కువ అని ఉత్తినే అనలేదయ్యా. వెధవ మెట్లు కడగటానికి పని మనిషికో రూపాయి ఇస్తే పోయేది, ఏమన్నా తేడా వస్తే పని మనిషి పోయేది. కక్కుర్తి పడ్డావు, ఇప్పుడు ఏమైంది?
అది డిస్కస్ చేయడానికేనా ఆ ఊరు నుంచి ఈ ఊరు దాకా వచ్చారు?
అంత కోపం ఎందుకయ్యా?
పోయే ముందు ఆ మాత్రం కోపం ఉంటుందిలే సార్.
ఇదిగో అప్పారావు, నువ్వు తాగినంత దిగేదాకా తంతాను.
ఆవేశపడకయ్యా, ఆవేశపడితే అరగంట అరగంట ఆయుక్షీణం అయిపోతుంది. ఆవేశపడకు.
తాగటం అంటే జ్ఞాపకానికి వచ్చిందండి. ఒరే, సార తాగితే సత్తావురా సత్తావని మా చెడ్డ సలాలు ఇచ్చేవారండి. మీరు సార తాగరండి, ఎవరన్నా ఉత్తిగినే ఇచ్చే తప్ప కాపీ కూడా తాగరండి. మరి ఇప్పుడు అర్ధాంతరంగా సత్తనది ఎవరండి? ఈరా నేనా?
ఒరే అప్పారావు, నేను చంపేస్తాను.
ఆవేశపడకయ్యా, ఆవేశపడకు. ఒరే అప్పారావు, రేపు పోయేవాడితో నీకెందుకురా గొడవ? చూడు నాయనా, రేపు నువ్వు కీర్తి చేసిన అయ్యాక కమిషనర్ అమ్మ గారు వచ్చి నీకు శ్రద్ధాంజలి కట్టిస్తారట, చెప్పమన్నారు. నేను వెళ్తున్నా.
మళ్ళా కనపడతారో లేదో వెళ్ళొస్తాను సార్.
ఒరేయ్ నిన్ను!
సరే, తర్వాత అవసరాలకి డబ్బు ఏర్పాట్లు ఏమన్నా జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి అని అంత తాపిగా చెబుతావేమయ్యా? ఇక నువ్వు చావటానికి బతకటానికి మధ్య 14 గంటలు మాత్రమే ఉంది.
లేదు, 15 గంటలుంది. అమ్మో, ఇంకొక అరగంట వేస్ట్ అవుతుంది.
బజార్కి వెళ్ళి యాపిల్ పళ్ళు ద్రాక్ష పళ్ళు తీసుకురారా.
అలాగే.
ఏమిటి, మీకు పళ్ళు కావాలా?
అవును.
ఒక్క నిమిషం ఆగండి.
ఇవిగోండి తాజా పళ్ళు, ఓ రొట్టి కూడా ఉంది. ఇవి తీసుకొని నాకు 10 రూపాయలు ఎవరు?
ఎరా, నీకు అసలు బుద్ధుందా? నేను తింటానికి తీసుకొచ్చిన పళ్ళు డబ్బులు కమ్మేస్తావా?
ఏ, ఈ పళ్ళు తింటే మాత్రం నువ్వు బతికిపోతావా? రేపు ఎలాగ పోయేవాడువేగా.
నిన్ను దొరకరా, దొరకో, ఆగు ఆగు చెప్తాను.
ఏమిటి మిస్టర్ ఇది? నువ్వు పరుగులు తీయడానికి ఇది హాస్పిటల్ అనుకున్నావా, మున్సిపల్ స్టేడియం అనుకున్నావా?
సారీ సార్, మా వాడేదో అలర్ట్ చేస్తుంటేను.
అయితే మాత్రం నువ్వు పీటీ ఉషలా పరుగులు తీయాలా? అసలే నీకున్నది 24 గంటల టైము, అందులో 12 గంటలు ఆల్రెడీ ఖర్చు అయిపోయింది. ఇలా పరుగులు తీస్తుంటే ఆన్ the spot నువ్వు చచ్చిపోతావు. అది నీకు లాసు, ఫీజు పరంగా నాకు లాసు. Mind it.
ఒరేయ్, నీ కక్కుర్తి బుద్ధి చూసి చూసి నా మైండ్ పాడైపోయింది. ఇప్పుడు నీ కక్కుర్తి బుద్ధితో డాక్టర్ బుర్ర పాడు చేసి పిచ్చెక్కించకు. ఎలాగూ పోతున్నావు, పోయేవాడు కాటికి పో. అమ్మ బాబోయ్,
నిన్ను ఏమైంది మీరు వెళ్ళిన పని?
ఎక్కడా అప్పు పుట్టలేదురా.
ఇల్లు కానీ బంగారం కానీ తనఖా పెడితే అప్పిస్తా ఉంటున్నారు. కానీ నా దగ్గర అంత విలువైన వస్తువులేమీ లేవు.
ఈ గండం ఎలా గట్టెక్కుతుందో. ఆ ఏడు కొండల వాడే నిన్ను కాపాడాలి.
ఆ ఏడు కొండల వాడి హుండీలో ఏ రోజైనా ఒక పైసైనా వేశారైనా హాయ్ నిన్ను బ్రతికించడానికి.
నాకున్న జబ్బు బ్రెయిన్ ట్యూమర్ కాదురా, నీ మాటలతో నువ్వే నన్ను చంపేస్తున్నావు.
నువ్వెలాగో రేపో ఎల్లుండో చనిపోతావు కాబట్టి నిన్ను నేను ఇంటర్వ్యూ చేయడం వల్ల నా కథకి ఓ మంచి విషయం దొరుకుతుంది.
అడగండి అమ్మా.
ఇంకా ఎన్ని రోజులు బతుకుతావని చెప్పారు?
బహుశా ఒక రోజు 2 రోజులు అన్నారమ్మా.
నువ్వు చనిపోతావని తెలియగానే భయం వేసిందా?
భయపడక సరదా పడి చంకలు గుద్దుకోమంటారా అమ్మా?
ఇక మీరు పోతే
ఆయన పోతే ఇంకేముంది నీ శార్థం? నీ దిక్కుమాలిన ఇంటర్వ్యూ, నీ మాటలు విని ఆ మంచం మీద మనిషి ఎలా గజగజ వణుకుతున్నాడో తెలుసా?
ఆయనకెందుకు భయం? ఆయన రేపు ఎలాగో పోయేవాడే కదా.
పోతే మొత్తం జీవితంలో చేసిన తప్పులన్నీ గుర్తొచ్చి భయపడి చస్తున్నాడు. పిసినారి బంకలాగా బతికి సంపాదించిన 1,00,000 రూపాయలు తన దహన సంస్కారాలకు కూడా రావని తెలిసి మానసికంగా కుళ్ళి చస్తున్నాడు.
Stop it! నువ్వు నా మీద జాలి పడుతున్నావో లేకుంటే గురపల్ లాంటి మాటలతో నన్ను కుళ్ళపరుస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
అది కాదు తమ్ముడు,
మీరంతా నా చావు గురించి భయపెట్టి నన్ను చంపాలని చూస్తున్నారే కానీ ఒక్కళ్ళు ఒక్కరు కూడా నన్ను బ్రతికించడానికి ప్రయత్నించడం లేదు.
ఇంకో అరగంట తగ్గింది.
అయ్యా లే, ఒక్క ముద్ద అన్నం తిను.
ఏమండి,
వద్దమ్మా.
ఏరా, నీకు ఆఖరిసారి అన్నం తినిపించే అదృష్టానికి కూడా నేను నోచుకోలేదా?
అమ్మా, అమ్మా, చేసిన తప్పులు తెలుసుకున్నా ఆ తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదమ్మా.
బాబు,
మనిషికి జీవితంలో కావాల్సింది డబ్బు కాదు, అంతకన్నా విలువైన ఆప్యాయత, అనురాగం అని తెలుసుకున్నాను. వాటిని అనుభవించడానికి నాకు ఆ భగవంతుడు టైం ఇవ్వలేదు. ఇంకా నేను కొన్ని గంటలు మాత్రమే కదా బతికి.
ఏమి నిర్ణయించుకున్నారు?
డబ్బు ఎక్కడా దొరకలేదు డాక్టర్. ఒక్క 10 రోజులు టైం ఇస్తే మీ డబ్బు మొత్తం మీకు చెల్లించేస్తాను.
నో.
అంటే పేషెంట్ ప్రాణం కంటే మీకు డబ్బే ప్రధానమా?
ఏ మీకు ప్రధానం కదా? మీ గురించి అంతా తెలుసుకోండి మిస్టర్. ఒక్క రూపాయి కోసం కక్కుర్తిపడి ప్రాణాల మీద తెచ్చుకున్న మీరు నన్ను నిలదీసి మీకు డబ్బే ప్రధానం అని అడుగుతున్నారా?
డాక్టర్ ఆగండి డాక్టర్. డాక్టర్, మర్యాదగా నాకు ఆపరేషన్ చేస్తారా చేయరా?
ఏమిటి దబాయిపు? నేను చేయను.
చేస్తారా లేదా?
What boys, మర్యాదగా చెప్తే వింటున్నారు, బయటికి వెళ్ళండి.
ఆగండి.
Good morning madam. ఇతను ఫీజు ఇవ్వకుండా ఆపరేషన్ చేయమంటాడు. చేయనంటే నాకు కొట్టడానికి సిద్ధమయ్యాడు. ఇలాంటి రోడ్డు మనిషి ఏం చేయాలి మీరే చెప్పండి.
Very good. నేను ఆశించిన మార్పు ఈ మానవునిలో వచ్చినది కాబట్టి నేను ఆడిన నాటకం విజయవంతమైనట్టే.
నాటకం ఏమిటి?
అవునండి, వరప్రసాద్కి ఏ బ్రెయిన్ ట్యూమరు లేదు.
మరి ఎక్స్రే?
బ్రెయిన్ ట్యూమర్ ఉన్న ఆ ఎక్స్రేను డాక్టర్ గారి దగ్గరికి పంపించింది నేనే. ఈ ఎక్స్రేతోనే నాటకం ఆడాను.
ఇంత నాటకం ఎందుకు ఆడారు మేడం?
అలా నాటకం ఆడాను కాబట్టే చావు దగ్గర పడేసరికి జీవితం మీద ప్రేమ పెరిగింది. తన భార్యా బిడ్డలతో కలిసి బ్రతకాలనే ఆశ కలిగింది. అలా కలిగించి మీ ఇద్దరిని కలపడమే నా జీవిత ధ్యేయం.
అయితే మీ జయ నెరవేరిపోయినట్టే కదా మేడం.
ఎస్.
మా భార్యాభర్తలను కలపడానికి ఎక్కడో గుజరాత్ నుంచి వచ్చిన మీరు ప్రయత్నం చేయడం మా అదృష్టం మేడం.
అంటే మీరు నాటకం ఆడడానికి మా హాస్పిటల్ టౌన్ హాల్ కింద మార్చారు అనమాట.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, నా పిచ్చి పూర్తిగా తగ్గిపోయింది. నేను ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ని కాదు, చీఫ్ మినిస్టర్ని కాదు, నేనెవరో తెలిసిపోయింది సార్. నన్ను డిశ్చార్జ్ చేయించండి.
వెరీ గుడ్, వెంటనే డిశ్చార్జ్ చేస్తాను. చూసారా నా ట్రీట్మెంట్ మహత్యం?
See mister Pullaiah.
Pullaiah ఎవరు? నా పేరు ఆల్పార్ డిచ్కాక్, ఈ హాస్పిటల్ పెద్ద డాక్టర్ని. నీకు ఆపరేషన్ చేయాలి, పద.
బాయ్స్,
వెంటనే ఆపరేషన్ చేయకపోతే సస్తారు రే.
మీ భార్యాభర్తల్ని కలపడానికి నేను ఆడిన నాటకంలో ప్రజానాయకుడెవరో తెలుసా?
ప్రజానాయకుడు కాదు మేడం, కథానాయకుడు అనాలి.
కదూ, కథానాయకుడెవరో తెలుసా? మీ అబ్బాయే.
అయితే ఇది కొడుకు దిద్దిన కాపురం అన్నమాట.
కాదు, నా స్టాంపు దిద్దిన కాపురం.